Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సైబర్ నేరాలు, టెక్నాలజీ ఎవాల్వ్మెంట్, వీటన్నిటి గురించి రోజు మాట్లాడుకుంటూనే ఉన్నాం. గూగుల్ ఏఐ హబ్ వస్తుంది, ఏఐ తోటి ఇంకా యాక్యురేట్ రిజల్ట్స్ అన్ని కూడా ఇవ్వచ్చు, టెక్నాలజీతో అనుసంధానం చేయడంతో ప్రజలకు ఇంకా చేరువ కావచ్చు అని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మిగతా మంత్రివర్గం అంతా కూడా ఆలోచనలు చేస్తూ రాష్ట్రానికి IT కంపెనీలు ఇవన్నీ తీసుకురావాలని చూస్తూ ఉంటే, ఇంకో పక్కన ప్రపంచవ్యాప్తంగా గ్లోబలైజేషన్లో ఈ టెక్నాలజీ అనేది చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉంటే, మంచి ఉన్న చోటే చెడు కూడా ఉంది అనడానికి నిదర్శనంగా ఈ సైబర్ నేరాలు అనేవి మాత్రం చాలా ఎక్కువగా పెరిగిపోతున్నాయి. ఇది ఎక్కడ దాకా వచ్చింది అంటే సూటిపోటి మాటలు మాట్లాడే వాళ్ళు, విమర్శలు చేసే వాళ్ళకి ట్రోలింగ్ అనిపించవచ్చు, కానీ it's a serious threat డెఫినెట్గా. మొన్న ఖమ్మం జిల్లాకు సంబంధించి తెలంగాణకు సంబంధించిన కొంతమంది నేతలు ఎవరైతే ఉన్నారో, తెలుగుదేశం పార్టీ నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక 16-17 మందికి మెసేజ్లు చేసి మీరు అర్జెంటుగా రండి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్న జడ్పీటీసీ ఎన్నికల మీద వీటి గురించి మాట్లాడాలి, అభ్యర్థులను ఖరారు చేయాలి, ఇదంతా చేయాలి, మీరు అక్కడ హోటల్లో రూమ్ తీసుకోండి, లేదంటే ఇది చేయండి చేయండి అని కొన్ని లక్షల రూపాయలు ఏవో వసూలు చేశారు అనేటువంటిది, తర్వాత వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు అనేటువంటిది కూడా తెలిసింది. ఏకంగా చంద్రబాబు నాయుడు గారు వీడియో కాల్ చేశారట వీళ్ళందరికీ. అదొక సైబర్ నేరం, ఒక రకమైనటువంటి సైబర్ నేరం, ఏఐ తోటి ఈ వీడియో సృష్టించి చేసినటువంటిది. ఇప్పుడు అదే కోవలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పేరుతోటి, మంత్రి నారా లోకేష్ పేరుతోటి ఇంకొక సైబర్ నేరానికి పాల్పడ్డారు. పాల్పడ్డ వాళ్ళని పోలీసులు ఆల్రెడీ అరెస్ట్ చేశారు, ఇద్దరిని ఇప్పటికి అరెస్ట్ చేశారు, మొత్తం ముగ్గురిని. సో వివరాల్లోకి వెళ్తే ఇప్పటివరకు వాళ్ళు రెమిటెన్స్ ఛార్జీలు అని చెప్పి 54.34 లక్షలు వసూలు చేశారు. టీడీపీ ఎన్ఆర్ఐ కన్వీనర్గా నమ్మించి ఆర్థిక సాయం పేరుతో వల విసిరారు. హైదరాబాద్లో నిందితులను అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇందులో ప్రధాన నిందితుడు రాజేష్ని జనవరిలోనే అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఇంకో ఇద్దరు బయటపడ్డారు. మొత్తం ఈ ముఠా మీద 9 కేసులు నమోదు చేశారు ఏపీ తెలంగాణకు సంబంధించి. ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్ చిత్రాన్ని వాట్సాప్ డీపీగా పెట్టుకుని టీడీపీ ఎన్ఆర్ఐ కన్వీనర్ పేరుతో అమాయకులు మోసం చేస్తున్న ముఠాలో ఇద్దరు సభ్యులను ఏపీసీఐడి వాళ్ళు అరెస్ట్ చేశారు. ఇందులో హైదరాబాద్లోని కొండాపూర్లో నిందితుడైన గుత్తికొండ సాయి శ్రీనాథ్ A2, Chittaditala Sumanth A3 వీళ్ళిద్దరిని అదుపులోకి తీసుకున్నారు. ప్రధాన నిందితుడు సత్యసాయి జిల్లాకు చెందిన కొండూరి రాజేష్ని జనవరి 5న అరెస్ట్ చేశారు. అంతకుముందే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో మొత్తం 9 కేసుల్లో 54,34,000 రూపాయలు కొల్లగొట్టారు. వీళ్ళు పెట్టేటువంటి ట్విట్టర్లో కావచ్చు, అదే ఎక్స్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, వీళ్ళు పెట్టేటువంటి పోస్టింగ్స్ ఎట్లా ఉంటాయి ఏంటి అంటే ముఠాగా ఉండి help at Nara Lokesh, help at Pawan Kalyan hashtags create చేసి help at Nara Lokesh, help at Pawan Kalyan అని క్రియేట్ చేసి వైద్య చికిత్సల కోసం ఆర్థిక సాయం అవసరమైన వారి వివరాలు సేకరించేవారు. అమెరికా నంబర్లా కనిపించే వర్చువల్ నంబర్తో బాధితులకు వాట్సాప్లో సందేశాలు పంపించేవాళ్ళు. పంపించి ఈ కొండూరు రాజేష్ అనేటువంటి వ్యక్తి నేను టీడీపీ ఎన్ఆర్ఐ కన్వీనర్ని అని పరిచయం చేసుకొని మంత్రి నారా లోకేష్ ఫోటో వాట్సాప్ డీపీగా ఉండేది, ఆ డీపీ నుంచి పెట్టుకొని వైద్యానికి ఆర్థిక సాయం అందిస్తున్నాము, రెమిటెన్స్ ఛార్జెస్ వాళ్ళు ఇచ్చేయడానికి ఇగో ఈ అమౌంట్ ఇలా పంపాలంటే రెమిటెన్స్ ఛార్జెస్ అనేవి ఉంటాయి అని చెప్పి దాంట్లో 4% ఇంత అమౌంట్ మేము చేస్తున్నాము, ఇందులో 4% రెమిటెన్స్ కావాలి అని చెప్పి వాళ్ళని అడిగి ఆ అమౌంట్ తెప్పించుకునేవాడు. దీనికి ఏం చేసేవాడు, నకిలీ బ్యాంక్ క్రెడిట్ రసీదులు, తర్వాత స్టేట్మెంట్లు ఇవన్నీ కూడా పెట్టి ఇదిగో ఇలా జరుగుతోంది, ఇదిగో పేషెంట్ వాళ్ళు ఇక్కడ ఇలా ఉన్నారు, ముందు బాధితులు ఎవరైతే హాస్పిటల్స్లో ఉన్నారో వీళ్ళ డేటా సేకరించారు. సేకరించి వీళ్ళని అడ్డం పెట్టుకొని అక్కడ వరకు నిజమే, బాధితులుగా ఉన్నటువంటి వాళ్ళు హాస్పిటల్స్లో ఉన్న వాళ్ళ డీటెయిల్స్ వరకు ప్రాథమికంగా చెక్ చేసుకుంటే అక్కడ వరకు నిజమే. కానీ వీళ్ళు ఇక్కడ చేసింది ఏంటంటే దీనికి రెమిటెన్స్ ఛార్జీలు ఇలా పే చేయాల్సి వస్తుంది, మేము డైరెక్ట్గా ఈ అకౌంట్ నుంచి ఇలా చేస్తున్నామని ఒక ఫేక్ అకౌంట్ డీటెయిల్స్ పెట్టడం, దీనికి బుట్టలో పడినటువంటి వాళ్ళు దానికి పంపించడం జరుగుతుంది. ఇప్పుడు ఎవరికైనా ఒక ఆపదలో ఉన్నాము అంటే సాయం అడుగుతాం. ఎలా అయిపోయిందంటే పరిస్థితి, ఎంత ఆపద ఉన్నా ఈరోజు సాయం అడిగితే నమ్మడానికి కూడా లేనటువంటి పరిస్థితి అయిపోయింది. సొంత వాళ్ళు కూడా నిజంగా ఎవరినన్నా అరే బాబాయ్ ఇలా ఉంది, చిన్న హెల్ప్ కావాలి, కొంచెం ఈ పేమెంట్ ఇలా ఉందిరా అని అడగాలంటే ఫోన్ చేసేది ఎవరు? నువ్వేనా? ఏదో ఒకసారి వీడియో కాల్ చేయి, ఎక్కడి నుంచి ఉన్నావు ఒకసారి చూపించు, నీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఒకసారి, అకౌంట్ స్టేట్మెంట్ ఒకసారి, ఇప్పుడు నేను ఇందాక ఉన్న ట్రాన్సాక్షన్ ఏదో నాకు పంపించు. లక్ష క్వశ్చన్లు అడగాల్సి వస్తుందంటే అంత భయపడిపోతున్నారు జనాలు కూడా. ఒకరికి సాయం చేయాలి అంటే అంత భయపడిపోతున్నారు, ట్రస్ట్ అనేది పోతుంది. అలా జరుగుతున్నాయి సైబర్ నేరాలు అనేవి. సో ఎంత టెక్నాలజీ ఎవల్యూషన్ అవుతుంది, టెక్నాలజీని మనం ఎంత ప్రమోట్ చేస్తున్నాం మంచి కోసం అన్న దగ్గర డెఫినెట్గా ఇగో ఇలాంటి వాటికి కూడా ఆస్కారం ఉంది కాబట్టి వీటిని తగ్గించేలాగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. సో ప్రధాన నిందితుడు కొండూరు రాజేష్ జనవరిలో అరెస్ట్ కావడానికి ముందే గోవా, అండమాన్, ఉత్తరప్రదేశ్ మీదుగా నేపాల్కి పారిపోయాడు. పోలీసులు రెక్కీ ఆపరేషన్ చేసి, స్టింగ్ ఆపరేషన్ చేసి మొత్తానికి అక్కడి నుంచి మనల్ని రికవర్ చేసి తీసుకొచ్చారు. అక్కడి నుంచి పట్టుకుని వీళ్ళిద్దరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది 10 నెలలుగా నిఘా పెట్టి. సో ఇక ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రి వీళ్ళ పేర్లతోటే మోసాలు ఇలా జరుగుతూ ఉంటే సామాన్య ప్రజలు ఏమైపోవాలి? రోజుకి ఎన్ని వందల నేరాలు ఇవి నమోదవుతున్నాయి. అందుకే నేను ఇంకో వార్త కూడా చూస్తా, దాదాపు ఒక 400 స్టార్టప్స్ ఏవో ఈ సైబర్ సెక్యూరిటీకి సంబంధించి భారతదేశంలో కంపెనీలు స్టార్ట్ చేయబోతున్నాయి. ముఖ్యంగా ఈ సైబర్ నేరాలు జరగకుండా ఏం చేయాలి, ఎలాగ వీటిని అరికట్టాలనే దాని గురించి 400 కంపెనీలు భారతదేశానికి రాబోతున్నాయి, ఇక్కడే స్టార్ట్ అవబోతున్నాయని చెప్పి ఒక వార్త వచ్చింది. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లోకేష్ గారు దాని మీద ఒకసారి దృష్టి పెట్టి ఇటువంటివి జరగకుండా చూసుకుంటే కాస్త బాగుంటుంది అనేది చెప్పదగినటువంటి సూచన. అలాగే కేంద్రం కూడా దీని మీద దృష్టి పెట్టాలి. దీని మీద మీ సలహాలు, సూచనలు, అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.